హాయ్ అండి, Today recipe cake అండి. ఈ కొలతలతో చేస్తే రాని వారు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటారండి. చూడండి ఎంత ఫ్లఫీగా ఎంత చాలా బాగా అయితే వచ్చిందండి. రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని షుగర్ హాఫ్ కప్పు, ఆయిల్ పావు కప్పు, పెరుగు హాఫ్ కప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని వేరే గిన్నెలో వేసి కప్పు మైదా వేసుకోవాలండి. Baking soda half teaspoon, baking powder full teaspoon, చిటికెడు salt, one spoon vanilla essence వేసి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. రిబ్బన్ కట్ కంటెన్సీ రావాలండి. వేరే బౌల్లో ఆయిల్ రాసి పిండితో కోట్ చేసుకోవాలండి. ఈ బ్యాటర్ను అందులో వేసి ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉన్న బాండీలో పెట్టుకోవాలండి. నాకు ఈ కేక్ బేక్ అవ్వడానికి థర్టీ మినిట్స్ అయితే టైం పట్టిందండి. థర్టీ మినిట్స్ తర్వాత చాకు గుచ్చి చూసినట్లయితే కేక్ అనేది రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.